మనం నిజంగానే వాస్తవంగా గుండె పగిలిన సందర్భంలోనే ఉన్నాము భారతదేశంలో మానవ హక్కుల ఉల్లంఘన యథేచ్ఛగా జరుగుతూ ఉంది మానవత్వం సంక్షోభంలో పడిపోయిన సందర్భంలో ఉన్నాం రాజ్యాంగం జీవించే హక్కు పూర్తిగా విధ్వంసం కాబడుతున్న సందర్భంలో ఇక్కడ సమావేశమైన సందర్భం ఇది మనం ఎన్కౌంటర్లు అని ఇంతవరకు అనేవాళ్ళం కానీ ఇవి ఎన్కౌంటర్లు కాదు ఏకపక్ష దాడులు అటువైపు నుంచి మరో చూటాకు అవకాశం లేకుండా చంపుతున్న సందర్భంలో వేదనాభరితమైన నేపథ్యంలో ఇక్కడ ఉన్నాం కానీ అధ్యక్షుడు సాంబమూర్తి గుండెకోట అమరత్వం ఆ ఘటన ఏమాత్రం గుండెకోట గుండెకోత కాదు ఇది ఇది గుండె నిర్భరం గుండె నిర్భరం చేసుకోవాల్సిన సందర్భంలో మనం ఉన్నాం బహుశా ఆ లక్ష్యంతో ఉద్దేశంతో పూర్వ విద్యార్థి విప్లవ విద్యార్థి వేదిక నిర్వహించిన ఈ సభ ఒక్క మాటతో ఈ సభ విజయవంతమయ్యింది మిత్రుడారా సాంబమూర్తి ఇంకో పని కూడా చేశాడు మొత్తం పేర్లన్నీ చదివాడు తాను ఒక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఐదుగురు వినాయిస్తే మే ఇరవై ఒకటిన జరిగిన ఎన్కౌంటరే ఒక్కటే కనుక మనం ఉదాహరణ తీసుకుంటే మేము మొదటి నుంచి చెప్తున్నాం ఇప్పటి వరకు ఆ పథకం అదేదో సంక్షేమ పథకం లాగా ఆపరేషన్ కగార్ ప్రకటించినప్పటి నుంచి ఈనాటి వరకు ఐదు వందల యాభై మంది చనిపోతే అందులో దాదాపుగా నాలుగు వందల యాభై మంది ఆదివాసులే ఉన్నారని చెప్తా ఉన్నాం ఇప్పుడు మన ముందు ప్రకటించిన స్వామి చేసిన ఆ ప్రకటనలో ముప్పై ఇరవై ఎనిమిది మందిలో ఐదుగురు మాత్రమే మావోయిస్టులు ఉన్నారు మిగతా వాళ్ళందరూ ఆదివాసులు యాదృచ్ఛికంగా ఆయుధాలు ధరించిన ఆదివాసులు ఉండొచ్చు కానీ ఆయుధాలు ధరించిన ఆదివాసులు చనిపోతున్నారంటే అంతకంటే రెట్టింపు ఏ ఆయుధాలు ధరించని అత్యంత సాధారణ జీవితం గడుపుతున్న ఆదివాసులు చనిపోతున్నారని పౌరాసుల సంఘం పదే పదే అన్ని సభల్లో రాతల్లో ప్రసంగాల్లో ఘోషిస్తూనే ఉన్న విషయం మీకు తెలుసు మే ఇరవై ఒకటి నాడు జరిగిన లో చనిపోతే ఇప్పుడు ఎంతవరకు వచ్చింది ఎన్కౌంటర్లు మనం నర సంహారం నరమేధం ఏకపక్ష దాడి భారత ప్రభుత్వ బలగాలు ఆదివాసుల పైన దాడి చేస్తున్నా అనే దగ్గర ఆ పదం ఉపయోగించే దగ్గర నుంచి ఇప్పుడు మనం ఆ ఆ దాడిలో చనిపోయిన శవాలనన్నా ఇవ్వండి అని మొత్తం భారత సమాజం పౌర సమాజం మేధావులు అందరూ కలిసి ముక్త కంఠంతో శవాలను అప్పజెప్పండి కుటుంబీకులకు అంటే ఎంత భావోద్వేగానికి గురి చేశారో అందరం అనుభవించి ఉన్నాం ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ ఆ ఉద్దిఘన పరిస్థితిని ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని చివరికి మతన్మాదం అధికారమయ్యి అధికారాన్ని అడ్డు పెట్టుకొని పాసిస్సుగా మారి చంపేసిన శవాలను శవాలకు కూడా ఆకులు ఉంటాయని మనం చెబుతూనే ఉంటాం ఆర్టికల్ ఇరవై ఒకటి చెబుతున్న ఉన్ని శవాలను కుటుంబీకులను బంధించి చంపేసే అధికారం ఎవరిచ్చారని సభా వేదికగా అడుగుతా ఉన్నాం ఏ చట్టాలను అనుభవిస్తున్నా ఆన్సరిస్తున్నారు ఏ రాజ్యాంగ విలువలను కాపాడుతున్నారు మీరు చరిత్రలో ఎట్లా మిగిలిపోతారు ఇంత బాధంగా చంపేసి కాల్చేస్తే ప్రజల ఆగ్రహానికి తప్పకుండా గురవుతారని మొదటి నుంచి రాజ్యం హింసను నమ్ముకునే రాజ్యానికి మొదటి నుంచి చెబుతూనే ఉన్నాం ఆ ఆగ్రహం కట్టను తెలుసుకొని తెలుగుకి ఇరవై తొమ్మిదిలో మీకు సమాధి కట్టగా తప్పదని కూడా చెబుతా ఉన్నాం పౌరాసుల సంఘంగా హింసను ప్రయోగించేది మొట్టమొదటిసారి రాజ్యం అనే ఉన్నాం ప్రజలు దాన్ని ప్రతిఘటించడం కోసం ప్రతి ఇంతకు పాల్పడటం అత్యంత సహజమైన పరిణామం అందుకని మీరు హింసను మనండి అని చెప్తున్నాం రాజ్యం మొట్టమొదటిగా హింసను ప్రయోగిస్తుందని మేము చెబుతున్న దానికి సాక్ష్యాధారాలు కర్రేగుట్ట ఈ మీడియా మిత్రులు కార్యగుట్ట దృశ్యాలని మనం చూశాము ఏకపక్షంగా కాల్పులు జరుగుతున్నాయి పొగల దట్టమైన పొగలు ఇక్కడి నుంచి అరుపులు ఇక్కడ నుంచి బాంబులు ఇక్కడ నుంచి తుపాకులు ఇక్కడ నుంచి తూటాలు ఏకపక్షంలో ఒకరి వైపు నుంచే తాగుతా ఉన్నాయి అటువైపు నుంచి ఏ శబ్దం ఒక్క తూట లేదు అంటే అది దేనికి సాక్ష్యం అని మనం ఇవాళ అడుగుతా ఉన్నాం మిత్రులారా ఈ వైనం ఈ హింస శాంతిని నెలకొల్పాలని శాంతి కాముకులైన ప్రజలు సహజ సిద్ధంగానే శాంతిని కోరుకుంటాం ఒక ప్రత్యేకమైన పరిస్థితులు ప్రతిఘటించడం కోసం మీరు అనుకున్నది వచ్చి చేతిలో వాళ్ళుతుందేమో కానీ సహజంగానే ప్రజలు శాంతి కాముతుంది ఈ జరుగుతున్న యుద్ధంలో జరుగుతున్న యుద్ధంలో ఏ యుద్ధంలోనైనా సరే టైం లేదు కనుక చరిత్రలో కనుక తొంగి చూస్తే యుద్ధము రెండు వర్గాల మధ్యలో యుద్ధం జరుగుతున్నప్పుడు అది ఉత్కృ ఉత్కృష్ట స్థాయికి చేరుకున్నప్పుడు కొద్దిగా ఆపి చర్చలు మాట్లాడుకోవడం అనేది అత్యంత సహజమైన ప్రక్రియ మాట్లాడుకోండి అంటున్నాం కానీ ఈ పాలకులు ఏమంటున్నారు మాటలు లేవు గీటం లేవు గద్దర దిబ్బం ఒక ప్రజా జీవితంతో ముడిపడి ఉన్న ప్రజా పాలకులు అధికారంలో ఉన్న ఈ పాలకులు ఆ మాటలు అనుమతు ఎక్కడైనా మనకు అనే కొంత మేరకైనా ఆ స్వభావము లక్షణము వాళ్ళ మాటల్లో చేతల్లో ఎక్కడైనా కనబడుతుందా అనేది వాళ్ళు మనం వీళ్ళను కనబడకపో కనబడతలేదు అనుకున్నప్పుడు వీళ్ళను ఎట్లా మట్టు పెట్టాలి ప్రజాస్వామికంగానే రాజ్యాంగబద్ధంగానే అనేది మనం ప్రజలందరూ వాళ్ళ ఆలోచిస్తున్నారు ఆ ఉత్కృష్ట స్థాయికి చేరుకున్న సందర్భంలో సామాన్య ప్రజలు బలవుతున్న ఆ సందర్భంలో మేమైతే సిద్ధంగానే ఉన్నాం పోరాటం చేయడానికి పోరాటంలో ఒరగటానికి మేమైతే సిద్ధంగానే ఉన్నాం నీతో పోరులో నీతో చేస్తున్న పోరులో అత్యంత సాధారణమైన ఆదివాసులు మా కళ్ళెదుట నేల కలుగుతున్నారు వాళ్ళను గురించి ఆలోచిద్దాం వాళ్ళను గురించి చర్చించుకుందామని చర్చల ప్రక్రియ ముందుకు తెస్తే అసలు ఇక్కడ ఒక వివరణ ఇస్తాను రెండు వేల ఇరవై మూడు ఛత్తీస్గఢ్ లో ఎలక్షన్లు జరిగినప్పుడు చర్చల ప్రతిపాదన తెచ్చింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఆ బిజెపి ప్రభుత్వం అని గుర్తుపెట్టుకోండి దానికి ప్రతిస్పందనగానే మార్చి ఇరవై రెండు నాడు మొట్టమొదటి ఒక లెటర్ ఇచ్చారు దానికి స్పందన లేకపోతే ప్రజల్లో కట్టడం కోసం వర్ష పెట్టి ఐదు సార్లు ఉత్తరాల మీద ఉత్తరాలు రాస్తే ఇప్పటి వరకు స్పందన లేకపోగా మీరు బలహీన పడ్డారు మీరు మీకు పునాదులు కోల్పోయారు అని ఒక అపవాదును మోపి ప్రతిగా ఓ చర్చలకు దిగి అందుకని మీరు చర్చలకు రాము చర్చలకు రామ్ అంటే రామ్ చర్చలు ఎప్పుడు తమ ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే చర్చలు మీరు బలహీనపడి ఉన్నారు కనుక చర్చలు లేవంటున్నాము కొత్త వివరణ ఇచ్చిన తర్వాత ముగిస్తాను చర్చలు ఎందుకు కావాలని వాళ్ళు ఎందుకు కోరుకుంటున్నారో కానీ మన విశ్లేషణ ప్రకారంగా చర్చలు ఎందుకు జరగాలి అంటే అందుకని ఆదివాసీల మానవ హోమాన్ని ఆపటం కోసం ఎక్కడైతే పదే పదే చెప్తూనే ఉన్నాం ఆ ఇనుప బూట్లు తొడిగిన ఆకులాకుల అన్నీరు వేసుకున్న ఆ దుర్మార్గపు కర్కశమైన పోలీసులు హృదయంలోని పోలీసులు ఎక్కడైతే ఉంటారో అక్కడ మొట్టమొదలు బల మహిళని చెబుతూనే ఉన్నాం మిత్రులారా అసంఖ్యాకమైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి ఎవరికి చెప్పుకోవాలి చాలా సార్లు చెప్పాను నేను ఆ విషయాలను ఎవరికి మనవి చేసుకోవాలి ఏ అధికారి అందుబాటులో ఉన్నాడు ఏ బాలకుడు అందుబాటులో ఉన్నాడు వాళ్లకు పొద్దులేసి అడవితో వాళ్ళ జీవితం ముడిపడి ఉంటుంది కదా మనలాగా బాత్రూమ్లు ఉంటాయా లేచి కాలకృత్యాలకు అడవికే పోవాలి పనులు పలహారాలు తెచ్చుకొని తినడానికి అడవికే పోవాలి వంట చేసుకోవాలంటే కట్టెలు తెచ్చుకోవడానికి అడవికే పోవాలి ఈ పనులన్నీ మాయిలగడ్డ చేసేది ಮಿತ್ರರಾದ ಒಂಟರಿ ದಂಡ ದತ್ತಮ ದಂಡಕಾರಣ್ಯ ಅದ ಎರೂ ಉಂಟು ದಂಡಕಾರಣ್ಯ ಮೈಲ ಒಂಟರಿಗರು ಇಬ್ಬರು ಅಸಲು ಪುಡು ಅಕ್ಕೇ ಉನ್ನ ಪೊಲೀಸರು ತೇತೇ ಮನ ಆಲೋಚು ವಾಟಿ ಗುರಿ ಕದಾ ಮಾತಾಡುಕರ್ಭಂಟು ಏರ್ಪಡಿ ಉದಾ ఆదివాసులను ఎక్క చంపుతున్నారంటే ఒకే ఒక ఉదాహరణ చెప్పి శవాలను మోపిస్తారు లో జరిగిన మే ఏప్రిల్ ప ఏప్రిల్ పదహారులో జరిగిన ఎన్కౌంటర్ లో శవాలను మోపించి పదిహేడు శవాలను మోపించి పన్నెండు మంది ఆదివాసులను చంపేసి ఇరవై మంది ఇరవై తొమ్మిది మంది చనిపోయారని పండగ చేసుకుంటున్నారు ఇరవై ఒకటి నాడు ఇరవై ఐదు మంది చనిపోతే శా అమిత్ షా ఘన విజయం అంటాడు మోడీ ఏంటారు ఘన విజయం వాళ్ళు ఇతర దేశాల యుద్ధం చేసి దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చారా ఇటువంటి పాలకులున్న ఈ పరిస్థితులకు సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి పర్యావరణం దెబ్బతింటుంది మే ఇరవై ఒకటి నాడు సార్ చెప్పిన మే ఇరవై ఒకటి నాడు ఎన్కౌంటర్ జరిగితే ఇరవై రెండు నాడు రెండు వేల మూడు వందల నలభై రెండు ఎకరాల భూమిని పెట్టుబడి దాంట్లో లక్ష ఇరవై వేల చెట్లు నాశనం అవుతున్నాయి అసదే వాడిలో లక్షల చెట్లను చంపేశారు ఈ పర్యావరణాన్ని వచ్చే జనరేషన్ కి ఆక్సిజన్ ఇద్దామని ఆ భూమిని భూమిలో ఉన్న ఖనిజ తంపదను వచ్చే తరాలకు ఇద్దామని ఆదివాసులు పోరాడుతుంటే ఇన్సిడెంటర్ గా అక్కడ ఉన్న మాధు మావోయిస్టులు ఇద్దరు మమేకమై పోరాడుతుంటే తుపాకులతో సమాధానం చెప్పి ఇవాళ శవాలను కూడా మన మన పరిస్థితి ఏంటో కానీ మన కాలంలో జరుగుతున్న వైనం ఏంటంటే శవాలను కూడా పొందలేని పరిస్థితికి నెత్తివేశాడు ఇప్పుడు మనం ముందున్న సవాలు నువ్వు చంపితే చంశావు వినూత్నంగా ఆలోచించాల్సిన సందర్భం ఏంటంటే చంపినవు సరే ఆ హింసను మేము కానీ శవాలను మనం ఎట్లా స్వాధీనం చేస్తాలో పాత అనుభవంలోంచి వినూత్నంగా క్రియాశీలకంగా సృజనాత్మకంగా ఆలోచించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు ధన్యవాదాలతో మీ అందరికీ ధన్యవాదాలతో